ను తల్లిదండ్రులు కంట్రోల్ చేయట్లేదని స్కూల్ హెడ్ మాస్టర్ గుంజీలు తీసిన ఘటన విజయనగరం జిల్లాలో జరిగింది పిల్లలు చదువులో వెనుకబడ్డారని ఆవేదన వ్యక్తం చేసిన బొబ్బిలి మండలం పెంటా జెడ్పి స్కూల్ హెచ్ఎం రమణ వారి ముందు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు మేము కొట్టలేము తిట్టలేము ఏమీ చేయలేము మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకొని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని ఆవేదన వ్యక్తం చేశారు చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొనుగొని పెట్టి పెట్టేస్తున్నాను మరి కూడా మీ అందరికి దండం పెట్టి వదిలేస్తాను లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరి మీరు గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పంచ Gida <laughs> wuli <coughs> ప్రియమైన తల్లిదండ్రులారా మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తాము మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా అయితే పంపిస్తే పాఠశాలకు పంపించద్దు ఇది నా యొక్క విజ్ఞప్తి ఓకే